నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ రూరల్ తిమ్మాపురం ఎస్సై రవీంద్రబాబు అవాంతినగర్ లో అసోసియేషన్ జనసేన పార్టీ సీనియర్ నాయకులు మదారపు తాతాజీ సంయుక్త ఆధ్వర్యంలో నేరాల నియంత్రణపై కాలనీవాసులకు పోలీసులు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ట్రైనీ ఐపీఎస్ అధికారి సుష్మిత, కాకినాడ రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ చైతన్యకృష్ణ హాజరయ్యారు. ఈ సందర్భంగా ట్రైనీ ఐపీఎస్ సుష్మిత మాట్లాడుతూ సీసీ కెమెరాలు ఏర్పాటుతో నేరాలను నియంత్రించేందుకు సాధ్యపడుతుందని, పబ్లిక్ ప్రతి ఒక్కరూ నేరాల నియంత్రణకు సహకరించాలని కోరారు. వ్యసనాలకు అలవాటు పడిన వారే అధికంగా నేరాలకు పాల్పడుతున్నారని వివరించారు. కాలనీలో అజ్ఞాత వ్యక్తులు తిరుగుతున్న స్థానికులు ప్రశ్నించాలని సిఐ చైతన్యకృష్ణ పలు సూచనలు చేశారు.
ఇలా చూడండి సార్, ఇలా చూడండి సార్, తాతాజీ గారు ఇలా
వరకు హౌసెస్ ఉన్నాయి. 600. ఈ హౌసెస్ కొన్ని దగ్గర దగ్గరగా ఉన్నాయి. కొన్నిలో ఇక్కడ మనకి అటు ఉన్నారు. వారికి ఇద్దరిద్దరుగా ఉంటున్నటువంటి వారికి కూడా అన్ని విధాల రక్షణ కల్పిస్తూ మాకు ఆ హామీ ఇస్తూ మరియు మాకు ఆఫీసర్స్కి తెలియజేయవలసింది కోరుతున్నాను.
గౌరవనీయులైన ఈ సభకు స్పెషల్ గెస్ట్ అయిన మన సుస్మిత ఐపీఎస్ మేడం గారికి మరియు
మా యొక్క మీకు మాకు కొద్దిగా కూడదు. ఎవరో ఊర్లో వాడికి భయపడటమో లేదా భయపడడం పరిష్కారాల గురించి కూడా ప్రయత్నం చేస్తున్నాం సార్. ఉన్నంతలో కాలనీలో చాలా వరకు మోటివేట్ చేస్తున్నాం సార్. అది 4 గంటల డోర్ ఉన్న ఇల్లు కదని ఎవరూ భ్రమపడద్దు. దొంగతనం చేసేవాడికి ఏదైనా ఈజీ. అంచేత మనం మన సమస్యలు ఉన్నవాళ్ళు కూడా ధైర్యంగా చెప్పండి. ఇప్పుడు అడుగుతున్న
బాసటగా నిలవాలనే ఉద్దేశంతోనే పోలీస్ డిపార్ట్మెంట్ మేమంతా కూడా కంకణం కట్టుకుని ఉన్నాం. దయచేసి ఆ పర్పస్ మీతో ఇంటరాక్ట్ అవ్వడం జరుగుతుంది. ఎర్లీ డేస్లో మేము బాగా, నేను ఎర్లియర్ ఇక్కడ పనిచేసిన గతంలో సర్పవరం చేసేటప్పుడు ఇది ఈ జ్యూరిస్డిక్షన్ సర్పవరం జ్యూరిస్డిక్షన్ అనుకొని ఇక్కడ కూడా వచ్చి మీటింగ్లు పెట్టిన సందర్భాలు చాలా ఉన్నాయి. మేము ఎర్లియర్ మేమందరం మీ దగ్గరికి వచ్చి సీసీ కెమెరాల ఆవశ్యకత కానీ, ప్రస్తుతం జరుగుతున్న క్రైమ్ గురించి కానీ, ఈవ్ టీజింగ్ గురించి కానీ, ఇట్లా వ్యసనాల గురించి కానీ, వీటి గురించి నెంబర్ ఆఫ్ టైమ్స్ ఇంటరాక్ట్ అయ్యేవాళ్ళం. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న బిజీ షెడ్యూల్లో మాకు ఏంటంటే టైం పర్మిట్ చేయట్లేదు. బందోబస్తులు కానీ రకరకాల ఇష్యూస్లో మాకు టైం స్పెండ్ చేయలేకపోతున్నాం. అట్లానే అంతకు ముందు వచ్చినట్టు పబ్లిక్ ఎవరన్నా ఇట్లాంటి మీటింగ్ గ్యాదరింగ్ చేస్తుంటే ఏ కాలనీలో రావట్లేదు. మిమ్మల్ని అందరినీ అభినందించాలి, ఎందుకంటే మీ వాల్యుబుల్ టైంని వెచ్చించి మా కోసం ఇంత శ్రద్ధతో మీరందరూ మేము గ్యాదర్ అయ్యి వచ్చినందుకు మిమ్మల్ని అందరినీ అప్రిషియేట్ చేయాలి. మీ అందరికి కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. దయచేసి మీకు ఉన్న ఇష్యూస్ కానీ జనరల్గా పోలీస్ సైడ్ నుంచి మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, which type of services మీరు కోరుకుంటున్నారు, మీకు సెక్యూరిటీ పరంగా ఏం చేస్తే బాగుంటుంది ఏంటి అనేది ఒకసారి మీతో ఇంటరాక్ట్ అయ్యి డిస్కషన్ చేస్తే బాగుంటుందని మీతో రావడానికి కారణం. మీరు ఎవరన్నా దయచేసి ఎవరన్నా
కూడా ఏదైనా క్రైమ్ జరిగినా, దొంగతనం జరిగినా మనం దాన్ని ఫేస్ చేసుకుని మనకు తెలుసున్న నైబర్స్ వీళ్ళు ఎవరెవరైతే ఆఫీసులకు వెళ్తున్నారో మనకు తెలుస్తూ ఉంటాయి. ఈచ్ అండ్ ఎవ్రీ వన్ అందరూ ఆఫీసులకు వెళ్ళిపోయే వాళ్ళు ఉండరు. 10 ఇళ్ళకి ఒక ఫ్యామిలీ అన్నా ఇంటి దగ్గర స్టే చేసే వాళ్ళు ఉంటారు ఖచ్చితంగా. మనకు తెలిసిన 10 ఇళ్ళు మనం ఒక్కొక్క 5 నిమిషాలు రోజుకి మానిటరింగ్ చేసుకుంటే, అంటే వాళ్ళు లేని టైంలో ఎవరో వచ్చారు, సస్పెక్టెడ్ పర్సన్ ఎవరైనా వస్తే మనం కూడా మన వంతుగా మనం అవేర్నెస్తో ఉంటే పోలీసు వారికి భారం తగ్గించిన వాళ్ళు అవుతాం. క్రైమ్ని నిర్మూలించడానికి కూడా మనం కొంతవరకు మనం సహాయం చేయగలుగుతామని చెప్పేసి నా అభిప్రాయం.
కొంచెం అర్థం చేసుకోండి. సిఐ గారు చాలా బాగా చెప్తారు అన్ని డీటెయిల్స్, ఎలా క్రైమ్ ప్రివెంట్ చేయాలి, మీరు ఏ ఏ steps you have to take, CCTV cameras, illumination, అన్ని ఆస్పెక్ట్స్ చాలా బాగా కవర్ చేశారు. మీరు ఎందుకు ఆ security tips follow you have to follow అన్ని బాగా హైలైట్ చేసుకున్నారు. I hope మీరందరికీ అర్థమైంది ఎందుకు ఆ టిప్స్ చెప్తారు అని. To sum it up, CCTV cameras installation. CCTV cameras install చేసినప్పుడు you have to highlight it. ఆ సీసీటీవీ వర్కింగ్ కండిషన్లో ఉంది, స్ట్రీట్ వ్యూ అన్ని బ్లాక్ స్పాట్స్ లేకపోతే it is covering అన్ని you have to highlight it. ఇప్పుడు ఉన్న సీసీటీవీ కెమెరాస్లో ఒక లైట్ కూడా ఉంది. ఆ లైట్ ఆన్ పెట్టండి, నైట్ టైం అన్ని ఆన్లో పెట్టండి, so that you highlight CCTV cameras ఉంది అన్ని. అండ్ ఈ ఇల్యూమినేషన్కి మీరు ఇళ్ళలో కొంచెం బాగా చేయండి. అవుట్ సైడ్లో కవర్ చేసిన వారు కొంచెం బాగా ఇల్యూమినేట్ చేయండి. అది ఒక you have to follow for better prevention. And sir also had highlighted policing అంటే త్రీ రెస్పాన్సిబిలిటీస్ చెప్తారు: law enforcement, crime prevention and emergency response.
కానీ ఈ త్రీ ఆస్పెక్ట్స్లో this is policing అంటే something broad, it is much general. Not only police can do these three aspects. Policing అంటే అందరూ have to cooperate, అందరూ కోఆపరేట్ చేయాలి, కోఆర్డినేట్ చేయాలి. అప్పుడే ఈ crime prevention, law enforcement, emergency response అన్ని aspects will be successful only if every one of you cooperate. I tell you, ఇప్పుడు మీకు ఈ హౌస్ బ్రేకింగ్, ఈ థెఫ్ట్ అంటే చాలా ఎక్కువ ప్రాబ్లం ఉంది, అది నాకు అర్థమైంది. బట్ ఈ పీపుల్కి ఎంఓ అదా modus operandi which sir had told, అది ఏంటి అంటే బిఫోర్ సెలెక్టింగ్ ఒక house, before deciding where theft they should commit అని, before deciding they will definitely do a recce. ఈ స్ట్రీట్కి ఒకసారి, రెండుసారి, మూడుసారి they will continuously roam. They will roam around కేర్ఫుల్గా, they will watch all aspects. CCTV ఉందా, ఇల్యూమినేషన్ ఉందా, will anyone see us, ఎవరైనా మా ఫేస్ గుర్తు పెట్టారా. యూజ్ చేసినప్పుడు రోడ్లో, ట్రాఫిక్లో యూజ్ చేసినప్పుడు మీరు రూల్స్ ఫాలో చేయండి. ఇక్కడ కాకినాడలో కొంచెం traffic rules it is lacking, enforcement is, I mean the cooperation of public is lacking in those aspects. మీరు టూ వీలర్స్లో నంబర్ ప్లేట్ రెగ్యులేషన్ మీరు అందరూ you have to follow. Number plate regulations follow చేయాలి, హెల్మెట్ అవేర్నెస్ ఫాలో చేయాలి, కొంచెం రూల్స్ ఫాలో చేయాలి. అప్పుడే మనం ఎన్ఫోర్స్మెంట్ అప్పుడు we can do it better. If 100 people are driving through the street, we can't stop 100 people. If your number.